అంటే ఎన్నికల ప్రచారంలో హామీ ఇచ్చినాడు చంద్రబాబు నాయుడు. కరువు జిల్లా అనంతపురంలోనే ఈ సభ పెట్టడానికి ఏం కారణం? కియా ఉంది, అన్నీ ఉన్నాయి కదా, అయినా ఇక్కడే పెట్టడానికి ఎందుకు ఈ సభ?
ఈ రాయలసీమ రాళ్లసీమగా మారిపోయింది గతంలో. చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ఇది నాలుగోసారి ముఖ్యమంత్రి, గతంలో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే ఈ రాయలసీమకు సాగునీరు కావచ్చు, తాగునీరు కావచ్చు, పరిశ్రమలు కావచ్చు, హార్టికల్చర్ కావచ్చు, అగ్రికల్చర్ కావచ్చు, సిరికల్చర్ కావచ్చు, మరి ఎన్నో ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ కావచ్చు తీసుకొచ్చింది చంద్రబాబు నాయుడు గారు. మరి ఇలాంటి కియా ఇంటర్నేషనల్ పరిశ్రమ, గొల్లపల్లి రిజర్వాయర్, మరికొన్ని రిజర్వాయర్లు కూడా రేపటి రోజున ప్రకటించబోతున్నారు. ఈ ప్రాంతాన్ని సస్యశ్యామలం చేయబోతున్నారు, పర్ క్యాపిటల్ ఇన్కమ్ పెంచబోతున్నారు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారికి గతంలో ఈ ప్రాంతంలో స్ప్రింక్లర్లు అంటే తెలీదు, డ్రిప్పులు అంటే తెలీదు. గత ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం గాలికి వదిలేసింది. మరి గతంలో 14-19లో మనం ఏ విధంగా అయితే అభివృద్ధి చేశామో మనందరికీ తెలుసు. చేసింది ఎక్కువ, చెప్పుకోయింది తక్కువ. మరి ఈ సమయంలో మరి మనం అతి తక్కువ కాలంలో లోటు బడ్జెట్లో గత ప్రభుత్వం చేసిన అప్పులు కట్టుకుంటూ ఈరోజు సూపర్ సిక్స్ సూపర్ హిట్గా మేము చేసాం. చెప్పని కార్యక్రమాలు కూడా ఎన్నో చేసాం.
గోదావరి బనకచర్ల కూడా రాబోతుంది.
మరి అదేవిధంగా పోలవరం చేసాం, మరి రాజధాని చేసాం, బనకచర్ల డ్యామ్ కూడా మేము దగ్గరలోనే మొదలు పెడతామన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తూ, అనంతపురం రూపురేఖలు మార్చింది చంద్రబాబు నాయుడు గారు. అనంతపురం, ఉమ్మడి అనంతపురం జిల్లా ఇంకా అభివృద్ధి చేసే చంద్రబాబు నాయుడు గారు ఈరోజు మడకశిర ఈ ప్రాంతానికి చివరి ప్రాంతం. ఈరోజు ఈ మడకశిరలో పరిశ్రమలు వస్తున్నాయి, మడకశిరాకు నీళ్లు తీసుకెళ్తున్నాం, సోలార్లు వచ్చినాయి. సోలార్ కూడా ఈరోజు మన జిల్లాలోనే ఎక్కువగా ఉందంటే మరి మన అందరికీ ఏ విధంగా సహాయపడుతున్నారు, మన అభివృద్ధి కోసం చంద్రబాబు నాయుడు ఏ విధంగా కృషి పడుతున్నారో మీకు అందరికీ తెలుసు.
14 ఊర్లు వెళ్ళిపోయిందండి.